నీళ్ళతోనే బాగుంది కానీ కరెంటు బి డౌను, నీళ్ళు బి డౌను విషయమే. రైతుబంధు ఏ వేస్తాడు, వేస్తుండే లేదు, వేస్తాడు కూడా వేయలేదు. ఒకటి మోడీ వాడు పైసలు
ఇంకా ఎట్లా అనిపిస్తుందా ఇప్పుడు కాంగ్రెస్ గెలిచినాక?
ఏమి వచ్చినా దండిగా వేస్ట్, అది వేస్టే.
ఆ? కేసీఆర్ బెటరా, రేవంత్ రెడ్డి బెటరా?
కేసీఆర్ వచ్చినా నా పదిహేను మాకు మంచిగా అనిపించింది.
కేసీఆర్ పోయి
కానీ నా పేరు ఎంత తెలిసిందో ప్రతాప్ రెడ్డికి పేరు పెట్టి చెప్తున్నా. నాకు పొద్దుకు మూడు సార్లు చేస్తుంది ఫోన్ ప్రతాప్ రెడ్డి, నా పేరుతో సహా
మళ్ళీ వస్తారు అని అంటారు. ఇప్పుడు
ఇప్పుడు
చేస్తుంది.
ఓట్లలో చూడాలి.
ఓటు ఎవరికి వేస్తావు మరి?
నేను మన అదే టీఆర్ఎస్.
ఈ ఓట్లలోకి గెలిస్తే వస్తారంటారు తండ్రి ఇప్పుడు.
కేసీఆర్కే వేస్తావు.
నేను పదిహేను కూడా ఆయనకి వేస్తున్నా. పది రెండు మాట గెలిచి ఆయనే, మొన్న కూడా వేసిన గెలవలేదు. ఏం చేస్తాం?
సరేనా? Thank you.
మాకు ఉన్నది ఆయన మీద అభియానం. అంతకుముందు సైకిల్ గుర్తుండే, నా జన్మలో ఒక్కసారి వేసిన సైకిల్ గుర్తు నేను బుద్ధి నుంచి.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.